ఏదైనా సరే ఒక పదమునకు కానీ అంశమునకు కానీ ఒక విశేషం ఏమిటంటే అది దానికి సాంఖ్యం ఉండాలి అని. సాంఖ్యం అంటే స్పష్టత, స్పష్టత ఉండాలి. అది కృష్ణుడు అనే ఒక బొమ్మని చూసి మనం కృష్ణుడు అన్నాం అనుకోండి, ఇక్కడ ఇక్కడున్న బొమ్మ కృష్ణుడు, అక్కడున్న బొమ్మ కృష్ణుడు, అన్ని బొమ్మలు కృష్ణులే అంటున్నాం. కొద్దిగా తేడా ఉండొచ్చు, రూ నామము రూపము చూసి మనం దాన్ని గుర్తిస్తున్నాం. అయితే ఇప్పుడు అది నా చేత పొందబడాలి అంటే ఆ జ్ఞానం ఎట్లా ఉండాలి? నాదై ఉండాలి. ఈ జ్ఞానం అది ఎట్లా వచ్చింది నీకు? ఇప్పుడు ఆ అమ్మాయి ఉందనుకోండి, పసిపిల్లకు ముందు నేర్పిస్తే వస్తుంది. ఆ నేర్పించిన జ్ఞానం ఎట్లా ఉంటుంది? బయట నుండి కూర్చుకున్నది. పొందబడిన జ్ఞానం ఎట్లా ఉంటుంది? లోపల అంతఃస్ఫురంతం అంటాం. నేను అన్న స్ఫురణ, నేను అన్న ఆ లోపల నుండి వస్తున్న దాన్ని ప్రయోగించుట పసిపిల్లవాడికి కూడా నేర్పించే అవసరం లేదు. ఒక శిశువు తల్లి గర్భం నుండి బయటికి వచ్చిందంటే తనను తాను దేహం నందు పలికించుకోవడానికి ఎవరు నేర్పించరు. కదలిక నేర్పిస్తుందా తల్లి? వాడు కదలు కదులుతూ ఉంటాడు, వాడంతటి వాడే కదులుతూ ఉంటే.